ఈరోజు మన సంస్థలో ఒక పాప ధైర్యం చేసి తనకు జరిగిన అనుభవాన్ని ఈరోజు ప్రత్యక్షంగా సమాజంతో పంచుకోవాలనుకుంటుంది. ఇది పంచుకోవాల్సిన విషయం కూడా, ఎందుకంటే సమాజంలో ఇట్లాంటి విషయాలు మనము తీసుకెళ్ళలేకపోతే చాలామంది నష్టపోతూ ఉన్నారు. రకరకాల ఔషధాలు వాడి రకరకాల సమస్యలతో శరీరాలు అలోపతి ద్వారా విపరీతమైన నష్టం చేసుకొని హార్మోన్స్ ట్యాబ్లెట్స్ వాడి అంటే చెప్పుకూడని సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఆ డాక్టర్ల చుట్టూ తిరిగి రోగాన్ని తగ్గించుకోలేక ఇబ్బందులు పడుతూ భవిష్యత్తులో పెళ్లి చేసుకుంటే నానా రకాల అవస్థలు పడుతూ ఉన్నారు. అయితే ఇలాంటి వాటికి ఈరోజు తన ప్రత్యక్ష అనుభవాన్ని మనతో చెప్పుకొచ్చిన చెప్పుకోవడానికి వచ్చిన ఈ పాపకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటూ ఈరోజు తన సమస్యని ఎంత సానుకూలంగా తగ్గించుకుందో చూడండి మన సంస్థ ద్వారా. అమ్మ, ఈరోజు నీకు ఏదైతే ప్రాబ్లం వచ్చిందో బట్టంటు వ్యాధి, తనకి జరిగిన ఈ లక్షణాలు చెప్తుంది, వినండి. మీరు లక్షణాలు చెప్పండి అమ్మ, మీకు వచ్చినప్పుడు ఎట్లా కనిపించింది అంటే దానికి సంబంధించిన లక్షణాలు.
నీరసం నీరసంగా ఉండేది నాకు.
బాగా నీరసంగా ఉండేది.
ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది బాడీ మొత్తం.
రెండోది ఏ బాడీ మొత్తం ఏదో కోల్పోయినట్టు కూడా అనిపించేదంట.
ఇట్లా పేయి మొత్తం తిప్పుతున్నట్టు, ఇట్లా ఏదో కింద పడిపోతున్నట్టు అట్లా అనిపిస్తుంది అనిపిస్తుంటుంది.
శరీరం మొత్తం తిరుగుతున్నట్టు, శరీరంలో నిస్సత్తువ అంటే ఏదో కోల్పోయినట్టు, అయితే కింద పడిపోతున్నట్టు కూడా అనిపించేది.
జ్వరం కూడా వచ్చింది నాకు.
శరీరంలో జ్వరము, వణుకు పుట్టిందా?
వణుకు కూడా.
వణుకు కూడా పుట్టింది. ఇలాంటి భయంకరమైన సమస్య నుంచి తను మన సంస్థలో వాడిన, ఒకసారి ఆ బాటిల్ ఇయ్యమ్మా, మన సంస్థలో వాడిన స్త్రీ కల్పవల్లి, ఈ స్త్రీ కల్పవల్లిలో మీరు ఇది వాడిన విధానం చెప్పండి అమ్మా, ఎట్లాగ వాడినారు మీరు దీన్ని?
రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని సగం చెంచా శ్రీకల్పవల్లి వేసుకొని ఒక గ్లాస్ వచ్చేంత వరకు మరగబెట్టుకొని తాగిన.
అంటే ఖాళీ కడుపుతో తీసుకున్నావా ఎప్పుడు తీసుకున్నావు?
ఖాళీ కడుపుతో తీసుకోవాలి.
ఎన్ని రోజుల్లో రిజల్ట్ కనిపించింది మీకు?
నేను త్రీ ఫోర్ డేస్లో నాకు రిజల్ట్ కనిపించింది.
అంత భయంకరమైన రోగం తగ్గిపోవడం జరిగిందా?
జరిగింది.
మీకు ఇప్పుడు హ్యాపీగా ఉందా? ఏదైతే మీరు ఈ ఫీలింగ్స్ ఉన్నాయో, లక్షణాలు ఉన్నాయో, ఈ లక్షణాలు మీకు ఎన్ని రోజులు తేడా కనిపించింది తగ్గిపోవడం?
హ్యాపీగా ఉంది.
ఆ లక్షణాలు మీరు మొదటి చెప్పిన నీరసంగా అవన్నీ.
ఆ లక్షణాలు నేను తాగిన ఒక్క రోజుకే నాకు డిఫరెంట్గా అనిపించింది.
Thank you అమ్మ. ధైర్యం చేసి మా సంస్థలోకి వచ్చి మీరు ఇట్లా నిజమైన సూచనలు ఇస్తున్న సమాజానికి మంచి చెప్తున్నందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలుసుకుంటూ మీ ధైర్యానికి ప్రత్యేకమైన హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఈ అద్భుతమైన ఆడవాళ్ళకి సంబంధించిన ఈ ఈ బహిష్టు రోగాలు కానివ్వండి, ఇంకా ఇతరత్ర రోగాలు కానివ్వండి, అన్నీ కూడా దాదాపు ఆయుర్వేదం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకో. దయచేసి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యే ట్యాబ్లెట్ జోలికి వెళ్ళి శరీరాన్ని పాడు చేసుకోవద్దని తెలియజేసుకుంటూ నమస్తే, మీ PRUTHVIRAJ.